ప్రతి పిల్లవాడి తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత 40 సంవత్సరాల క్రితం ఇదే గుంటూరు నగరంలో ముస్లిమ్స్ లో చాలా మంది పిల్లల్ని స్కూల్కి పంపించేటువంటి పరిస్థితులు కూడా లేవు. కానీ ఈ 40 సంవత్సరాల్లో కూలీ చేసుకొని 400 రూపాయలు సంపాదించుకునేటువంటి తల్లిదండ్రులు కూడా 300 రూపాయలు వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎంతో గారాబంగా పెంచుకునేటువంటి పిల్లల్ని హాస్టల్స్ లో పెట్టి చదివిస్తా ఉన్నారు. దానివల్ల ఏంటంటే విద్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటో మనందరికీ కూడా తెలుస్తా ఉంది. ఒక ఇంట్లో కంప్లీట్ కుటుంబంలో మార్పు రావాలంటే ఆ ఇంట్లో ఎవరో ఒకరు చదువుకున్నటువంటి వ్యక్తి ఉద్యోగం సాధిస్తే ఆ ఇంట్లో మార్పు వస్తుంది. కోటి రూపాయల ఆస్తి ఇచ్చినా కూడా ఆ విలువ తెలుస్తుంది. కాబట్టి ఈరోజు చదువుతో పాటు పిల్లలకి మిగతా విషయాల్లో కూడా మీరందరూ కూడా మంచి జ్ఞానాన్ని అందించాలి. ఎందుకంటే ఊరికే చదువుకుంటే ఈరోజు 10వ క్లాస్ లో 9.8 వచ్చినటువంటి పిల్లవాడికి కూడా పక్కకు తీసుకుని వెళ్ళి ఇంగ్లీష్ లో ఈ పదానికి అర్థం ఏంట్రా బాబు అంటే చెప్పేటువంటి పరిస్థితులు లేవు. ఈ ప్రపంచంలో జరుగుతూ కూడా కనీస అవగాహన లేనటువంటి పరిస్థితులు ఈరోజు డిగ్రీ పాస్ అవుతా ఉన్నారు పిల్లలు. అవునా కదా? क्या मान लो बच्चे डिग्री पढ़े तो बच्चे को भी आज सरकारी जाके मोहल्ले का तो समझ में आता नहीं है नहीं। खाली रोड पर रहता तो बच्चा है 2000 रुपये देखो कितना आएगा तो कम के पैसे ले लेगा था रिटर्न है। अच्छा डिग्री पढ़ा तो बच्चे को भी है ना 2000 रुपये देखो लिखने वाले तो समझ में आता नहीं। आज पढ़े वैसे बच्चे को है ना पूरे तरीके से दिमाग को मेच्योर करने की जरूरत है। हम लोग खाली पढ़ी नहीं पढ़ी हर एक जना पढ़ता है, 10th intermediate degree हर एक जना डिग्री लेता है, लेकिन बच्चे को है ना आज के माहौल के अंदर उन लोगों को समझ में आना कॉम्पिटिशन कैसा है, जीना तो क्या होना। अरे खाली पढ़ी की तरफ से सब आता है वो समझ नहीं। पढ़ने के साथ साथ है उसका नॉलेज बढ़ाना, नॉलेज बढ़ाना का तो अच्छी स्कूल में पढ़ाते, जब छोटे जब से जो स्कूल पढ़ते ना वो स्कूल का नॉलेज बच्चे को काम आने का। तुम्हें कितने बड़े स्कूल में डाले तुम्हें खाली 100 बच्चे को बिठाते क्या बोलते, బోర్డు మీద రాసింది చదువుకోండి వెళ్ళిపోండి అని చెప్తారు. కానీ ఇటువంటి స్కూల్స్ ఏదైతే ఉన్నాయో వాసవి ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటి స్కూల్స్, చిన్న స్కూల్స్, బడ్జెట్ స్కూల్స్ లో ప్రతి ఒక్క స్టూడెంట్ గురించి వీళ్ళకి మన అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి టీచర్స్ పలానా అహ్మద్ అనే అబ్బాయి ఏంటంటే వాడి పరిస్థితి ఉందండి, వీడు పొద్దున్నే లేట్గా వస్తాడు, బాగా చదువుతాడు, లేకపోతే ఇది ఈ సబ్జెక్ట్ లో వీక్ అని ప్రతి ఒక్క విద్యార్థి గురించి కూడా చిన్న చిన్న స్కూల్స్ లో ఏదైతే బడ్జెట్ స్కూల్స్ ఉన్నాయో అటువంటి స్కూల్స్ లో వాడి గురించి పూర్తిగా అవగాహన కల్పించుకొని చదివేటువంటి వ్యవస్థ ఇటువంటి చిన్న స్కూల్స్, బడ్జెట్ స్కూల్స్ ఏదైతే ఉంటాయో అటువంటి స్కూల్స్ లో ఉంటాయి. కాబట్టి మీకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి.
50,000 1,00,000 రూపాయలు లేదు, ఏ స్కూల్లో లేదు. వీళ్ళ స్కూల్లో ఎంత ఉంటుంది ఫీజు? మహా అయితే 15,000 ఉంటుంది, 20,000. అది అంత లో బడ్జెట్ లో ఒక మంచి అట్మాస్ఫియర్ లో 29 సంవత్సరాల నుంచి ఆ వృత్తిలో కొనసాగుతూ వేలాది మంది పిల్లలకి చదువు చెప్పేటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తి మన శ్రీనివాసరావు గారు. ఆయనకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే మీలాంటి మీ అందరి పిల్లల్ని ఎంతో చక్కగా చదివించేటువంటి కార్యక్రమంతో పాటు వందలాది మంది టీచర్స్ కి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈరోజు ప్రభుత్వం ఎటువంటి సహాయక సహకారాలు అందించకపోయినా తన కాళ్ళ మీద తను నిలబడి వేలాది మంది పిల్లలకి విద్యా అవకాశాలు కల్పిస్తూ ఒక మంచి సంస్కృతిని, ఒక మంచి జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి డైరెక్టర్ శ్రీనివాసరావు గారికి మరొకసారి మీ అందరి తరఫున హృదయపూర్వకంగా మీ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మహిళలు ఉన్నారు, మీ అందరు కూడా హృదయపూర్వకంగా వేడుకుంటా ఉన్నారు. మన పిల్లలు చదువుకోవడం అనేది ఈ 5 సంవత్సరాలు పెరుగుతా ఉంది. ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా మనం చదివిస్తా ఉన్నాం. చదివించేటువంటి ప్రతి ఒక్క పిల్లవాడు కూడా జ్ఞానం. ఇక్కడ గొడవ గొడవగా ఉంటే ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు గొడవగా ఉంటే అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి పూర్తి స్థాయిలో ఇంకా డిసిప్లిన్ నేర్పించలేదు అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఇంతమంది పేరెంట్స్ మనం మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మాట కూడా సభ మీద ఉన్నటువంటి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. ఆ డిసిప్లిన్ అనేది మన పిల్లల్లో రాదు కాబట్టి మనమే ముందు జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు ఎంత పనుల ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇంట్లో మాట్లాడేటువంటి భాష కానీ, మనం ప్రవర్తించేటువంటి తీరు కానీ, వాళ్ళు అదే తీరుని స్కూల్లో ప్రవర్తిస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్తో ప్రవర్తిస్తారు. కాబట్టి దయచేసి మనం ముందుగా తల్లిదండ్రులు ఉన్నటువంటి మేము మన పద్ధతులు మార్చుకొని మన సమాజంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళతో పాటు మన పిల్లల్ని ఉన్నతంగా తీసుకొని వెళ్ళేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చదివిస్తా ఉన్నారు, కానీ వాళ్ళ జ్ఞానం పెరగాలంటే ఈరోజు మీరు ఇంట్లో ఏదో ఒక పేపర్ ఒక 5 నిమిషాలు వాళ్ళకి చదివించేటువంటి న్యూస్ పేపర్, మీరు కేవలం బుక్సే కాదు, మీ స్కూల్లో కూడా మాస్టర్ గారు తప్పనిసరిగా ఎవ్రీ 20 మినిట్స్ పెట్టండి. స్కూల్లో కంపల్సరీ ఒక 5-10 పేపర్లు ప్రతి క్లాస్ కూడా ఒక 10 నిమిషాల క్లాస్లో పేపర్ చదవాలి పిల్లలు. మీ స్కూల్లో ఒక 10 పేపర్లు తెప్పించండి, క్లాస్కు ఒక 5 నిమిషాలు 10-10 నిమిషాలు అందరికి పంపించండి. అట్లాంటి నాలెడ్జ్ ఉంటే పిల్లలు తప్పకుండా అభివృద్ధి చెందుతారు. మీ స్కూల్ కూడా మంచి పేరు వస్తుంది. వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రతకగలుగుతాడు. ఇక్కడ 10th pass అయ్యాడంటే మిగతా చోట్ల వాడు ఇంటర్మీడియట్ చదివినట్టు అనేటువంటి విషయాన్ని మీరు కూడా మీ స్కూల్లో ఈ రాబోయేటువంటి రోజులు తీసుకొని తప్పకుండా మీ స్కూల్ అట్మాస్ఫియర్, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంది, మా పిల్లవాడు మంచి స్కూల్లో చదువుకోవాలి, మంచి కాలేజీలో చదువుకోవాలనే ఆలోచనతో వాళ్ళు తినినా తినకపోయినా కూడా పిల్లల కోసం ఖర్చు పెడుతున్నటువంటి కోరుకుంటూ వాసవి ఇన్స్టిట్యూషన్స్ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి, వారి స్టాఫ్ కి, టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
మా హృదయాన్ని తాకినట్టు జరిగింది. మా బడ్జెట్ స్కూల్స్ అన్నిటి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా సాధక బాధలు కూడా.
We feel very proud we are felicitate to them. ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి మా ఫంక్షన్కి వచ్చినందుకు we feel very proud to felicitate them. Chief guest Chandrasekhar గారు, రెనౌన్డ్ సైకాలజిస్ట్, మా స్టూడెంట్స్కి చాలా విలువైన మోటివేషన్ ఇచ్చి డెవలప్ చేశారు.